హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజటి వీడియోలో ప్రాథమిక హక్కులకు సంబంధించి ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ ప్రాథమిక హక్కులు ఎన్నో భాగంలో ఉన్నాయి, ఎన్నో ఆర్టికల్ నుంచి ఎన్నో ఆర్టికల్ వరకు ఉన్నాయి. ఈ ప్రాథమిక హక్కులకు సంబంధించిన ముఖ్యమైన చరిత్ర, అలాగే ఈ ప్రాథమిక హక్కుల ఏ ఏ ఆర్టికల్ ఏ ఏ దాని గురించి తెలియజేస్తున్నాయి అనే విషయాల గురించి మైండ్ మ్యాపింగ్ విధానంలో క్లియర్గా అర్థమయ్యే విధంగా మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఈ ప్రాథమిక హక్కులపై ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. క్వశ్చన్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ తయారు చేయడం లేదు. ఈ ప్రాథమిక హక్కులలో ఏదో ఒక దానిపై క్వశ్చన్స్ ఖచ్చితంగా వస్తున్నాయి కాబట్టి మనం వీటిని ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. వీటిని గుర్తు పెట్టుకునే విధంగా ఒక్కొక్క హక్కును మైండ్ మ్యాపింగ్ విధానంలో గుర్తుపెట్టుకునే విధంగా సపరేట్ సపరేట్ రాసి మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైనా మన STUDY BRAHMA YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీ వంతు సపోర్ట్గా ఇప్పుడే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోస్ మన ముందు మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియోల యొక్క పీడిఎఫ్ను కూడా ఫ్రీగా పొందాలనుకుంటే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళి. దాని యొక్క యాప్ను కూడా యాప్ యొక్క లింక్ను కూడా కామెంట్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ వీడియోల యొక్క పీడిఎఫ్స్ను ఫ్రీగా పొందండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మొదటగా ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు అనేవి మూడవ భాగంలో పొందుపరచడం జరిగింది. ఈ ప్రాథమిక హక్కుల గురించి తెలియజేసే అధికరణలు అంటే ఆర్టికల్స్ గురించి చూసినట్లయితే పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ ప్రాథమిక హక్కుల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ ప్రాథమిక హక్కులలో పద్నాలుగు నుంచి ముప్పై రెండు వరకు మాత్రమే ఉన్నటువంటి ఆర్టికల్స్ ప్రాథమిక హక్కుల గురించి తెలియజేస్తాయి. అలాగే పన్నెండు కానీ లేదా పదమూడు కానీ లేదా ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు ఇలాంటి ఆర్టికల్స్ అనేవి ప్రాథమిక హక్కుల యొక్క పరిధి గురించి తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ చూద్దాం. ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగంలోని బిల్ ఆఫ్ రైట్స్ చేత ప్రభావితం పొంది మనం రూపొందించుకోవడం జరిగింది. ప్రపంచంలో తొలిసారిగా ప్రాథమిక హక్కుల హక్కులను లిఖిత రూపంలో ప్రజలకు జారీ చేసినటువంటి పత్రాన్ని మాగ్నా కార్టా అని అనడం జరుగుతుంది. ఈ మాగ్నా కార్టాని జాన్ ఎడ్వర్డ్ వన్ అనే ఇంగ్లాండ్ రాజు ప్రకటించడం జరిగింది. పన్నెండు వందల పదిహేను సంవత్సరంలో ఇంగ్లాండ్ రాజు జాన్ ఎడ్వర్డ్ వన్ అనే వ్యక్తి మాగ్నా కార్టాను ప్రజలకు ప్రకటించడం జరిగింది. మన భారతదేశానికి సంబంధించి పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరంలో బాంబే సమావేశంలో ఐఎన్సి అనేది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది ప్రజల హక్కులపై మొదటిసారిగా తీర్మానం చేయడం జరిగింది. ప్రజల హక్కులకై మొట్టమొదటిసారిగా తీర్మానం చేసింది ఐఎన్సి. నెక్స్ట్, మౌలిక రాజ్యాంగంలో మొదటగా ఉన్నటువంటి మొదటగా ఉన్నటువంటి మౌలిక రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఏడు ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన రాజ్యాంగంలో ఆరు మాత్రమే ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఈ ఏడు హక్కులలో ఒక హక్కును తొలగించడం జరిగింది. దాని గురించి ఇప్పుడు చూస్తే నోట్ ఇటువైపు ఇవ్వడం జరిగింది. నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి ఆస్తి హక్కును తొలగించడం జరిగింది. ఈ ఆస్తి హక్కును తొలగించి ఈ ఆస్తి హక్కును తొలగించి సాధారణ హక్కుల జాబితాలో చేర్చడం జరిగింది. మూడు వందలు సబ్ క్లాస్ ఏ అనే ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. ఇది ఇప్పుడు చట్టబద్ధమైన హక్కుగా కొనసాగుతుంది. ఇది ఫ్రెండ్స్ ప్రాథమిక హక్కులలో తొలగించినటువంటి హక్కు గురించి, ఈ ఆస్తి హక్కు గురించి. ఈ ఆస్తి హక్కు మొట్టమొదటిసారిగా ముప్పై ఒకటవ ఆర్టికల్లో ఉండేది. ఇప్పుడు దాన్ని తొలగించి ఏ ఆర్టికల్లో చేర్చారు? మూడు వందలు సబ్ క్లాస్ ఏ అనే ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. ఇది మనం గుర్తుంచుకోలే. దీనిపై కూడా చాలాసార్లు అడిగారు, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా కూడా ఆస్తి హక్కును తొలగించారంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఈ ఆస్తి హక్కును తొలగించారనేది మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ప్రాథమిక హక్కులు ఆరు ఉన్నటువంటి ప్రాథమిక హక్కుల గురించి క్లియర్గా మనం చూసినట్లయితే ఒక కోడ్ ద్వారా కూటంగా చూద్దాం ఫ్రెండ్స్. మొదటగా చూస్తే సమానత్వపు హక్కు. సమానత్వపు హక్కు గురించి పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉన్న ఆర్టికల్స్ తెలియజేస్తాయి. అంటే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఇలా ఉన్నటువంటి ఐదు ఆర్టికల్స్ సమానత్వపు హక్కు గురించి తెలియజేస్తాయి. రెండవది స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు. ఇవి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి ఈ నాలుగు ఆర్టికల్స్ స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ మూడవది పీడనాన్ని నిరోధించే హక్కు. ఇవి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు ఆర్టికల్స్ పీడనాన్ని నిరోధించే హక్కు గురించి తెలియజేయడం జరుగుతుంది. నాలుగవ హక్కు గురించి చూస్తే మత స్వాతంత్రపు హక్కు. ఇది ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్, ఈ నాలుగు ఆర్టికల్స్ మత స్వాతంత్రపు, ఏ మతాన్ని స్వీకరిస్తే ఎలా ఉంటుంది అనేది మత స్వాతంత్రపు హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఐదవది చూస్తే విద్యా సాంస్కృతిక విషయపు హక్కు. విద్యా సాంస్కృతిక విషయపు హక్కు ఇది ఇరవై తొమ్మిది నుంచి ముప్పై, అంటే ఈ రెండు ఆర్టికల్స్ విద్యా సాంస్కృతిక హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. ఈ ఆరవ హక్కును తొలగించారని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదివరకే ఆస్తి హక్కును తొలగించారు. ఇది ముప్పై ఒకటవ ఆర్టికల్లో ఉండేది. దీన్ని నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో. దీన్ని ప్రస్తుతం మూడు వందలు సబ్ క్లాస్ ఏ అనే ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. వీటిని ఎక్కువ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్. ఏ రాజ్యాంగ సవరణని అడగడం జరిగింది, అలాగే ఏ ఆర్టికల్లో పొందుపరిచారని అడగడం జరిగింది, ఏ సంవత్సరం ప్రకారం ఈ ఆర్టి ఆస్తి హక్కును తొలగించారని అడగడం జరిగింది. ఇలా ఆస్తి హక్కు గురించి చాలాసార్లు క్వశ్చన్ రావడం జరిగింది. దీనిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. మొదట మొదటగా ఎన్నో ఆర్టి ఏ ఆర్టికల్లో ఆస్తి హక్కు ఉండింది అని కూడా అడగడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు ఏడవ ఆర్టికల్ గురించి చూస్తే రాజ్యాంగ పరిహారపు హక్కు. ఇది ముప్పై రెండో ఆర్టికల్ అనేది రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. వీటిని ముఖ్యంగా ఈ ఆరు హక్కులను గుర్తించుకోవడానికి ఒక చిన్న కోడ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎస్ఎస్పి ఎంవీఆర్ అనే కోడ్ ద్వారా ఈ ఈ హక్కులను గుర్తించుకోవచ్చు. ఎస్ఎస్ అంటే సమానత్వ హక్కులో ఎస్, స అంటే ఎస్ అనేది, అలాగే స్వేచ్ఛా హక్కులలో ఎస్ అనేది మొదటి అక్షరం, ఈ పీడన నిరోధించే హక్కులో పి అనేది మొదటి అక్షరం, మత స్వాతంత్ర హక్కులో ఎం అనేది, విద్య విశాఖకు హక్కులో వి అనేది, రాజ్యాంగపు పరిహార రాజ్యాంగ పరిహారపు హక్కులో ఆర్ అనేది. అంటే S S M V R, S S S S P M V R అనే ఈ కోడ్ ద్వారా మనం ఈ ఆరు హక్కులను గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు అన్ని ఆర్టికల్స్ గురించి అలాగే అన్ని ప్రాథమిక హక్కుల గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పన్నెండవ ఆర్టికల్ గురించి మనం మొదటగా చూస్తే రాజ్యం యొక్క నిర్వచనం గురించి తెలియజేసేదే పన్నెండవ ఆర్టికల్. రాజ్యం అంటే కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు, అలాగే ఇతర అధికార సంస్థలు, వీటన్నింటిని కలిపి రాజ్యం అని అనడం జరుగుతుంది. నెక్స్ట్ పదమూడవ ఆర్టికల్ చూస్తే చట్టం, చట్టం మరియు న్యాయ సమీక్ష గురించి తెలియచేయడం జరుగుతుంది. చట్టం అంటే చట్టాలు చేసేది పార్లమెంటు మరియు శాసనసభలు అనేవి శాసనాల ద్వారా, ఆర్డినెన్స్ల ద్వారా చట్టాలు చేయడం జరుగుతుంది. చట్టం యొక్క నిర్వచనం గురించి కానీ చట్టం గురించి తెలియచేసేదే పదమూడవ ఆర్టికల్. ఈ పన్నెండు పదమూడవ ఆర్టికల్కి సంబంధించి. నెక్స్ట్ ఇప్పుడు పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ సమానత్వపు హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు సమానత్వపు హక్కులో ఉన్నటువంటి ఒక్కొక్క ఆర్టికల్ గురించి ఏమేమి తెలియజేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. పద్నాలుగవ ఆర్టికల్ అనేది సమానత్వపు అంటే చట్టం ముందు అందరూ సమానమే అని తెలియజేసేదే పద్నాలుగవ ఆర్టికల్. పదిహేనవ ఆర్టికల్ చూస్తే వివక్షత చూపకూడదు, ఎలాంటి వ్యక్తులపైన అయినా మనం వివక్షత చూపకూడదు అని తెలియజేసేదే పదిహేనవ ఆర్టికల్. పదహారవ ఆర్టికల్ చూస్తే సమాన అవకాశాలు లభించాలి. తక్కువ కులమని ఎక్కువ కులమని, కులం కానీ మతం కానీ జాతి కానీ లింగ కానీ ఇలా భేదాలు లేకుండా సమాన అవకాశాలు కల్పించాలి అని తెలియజేసేదే పదహారవ ఆర్టికల్. అలాగే పదిహేడవది చూస్తే అంటరానితనాన్ని నిషేధించడం అనేది పదిహేడవ ఆర్టికల్ తెలియజేస్తుంది. పద్దెనిమిదవ ఆర్టికల్ చూస్తే బిరుదులు మరియు కీర్తి చిహ్నాలను నిషేధించడం జరిగింది. ఈ ఐదు ఆర్టికల్స్ అనేవి సమానత్వ హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. ఈ ఐదు ఆర్టికల్స్ని ఒకసారి రివిజన్ చేసుకుంటే పద్నాలుగవది చట్టం ముందు అందరూ సమానులే, పదిహేనవది ఎలాంటి వ్యక్తులపై వివక్షత చూపకూడదు, పదహారవది అన్ని విషయాల్లో సమాన అవకాశాలు లభించాలి, అలాగే ఏ పదిహేడవది అంటరానితనాన్ని నిషేధించడం, పద్దెనిమిదవది బిరుదులు కానీ కీర్తి చిహ్నాలను నిషేధించడం జరిగింది. ఈ ఐదు ఆర్టికల్స్ సమానత్వపు హక్కు గురించి తెలియజేస్తుంది. వీటిని మనం మైండ్ మ్యాపింగ్ విధానంలో ఇవ్వడం జరిగింది కాబట్టి వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్ స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి ఇప్పుడు చూస్తే ఇందులో ఉన్నటువంటి ఆర్టికల్స్ చూస్తే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇలా ఆర్టికల్స్ ఉన్నాయి. వీటిలోని ఈ ఆర్టికల్స్లోకి సంబంధించి ఇలా ఇక్కడ పక్కకు ఇవ్వడం జరిగింది, వీటిని గమనించండి. పంతొమ్మిదవ ఆర్టికల్ గురించి చూస్తే వాక్ భావ ప్రకటన. ఈ పంతొమ్మిదవ ఆర్టికల్లో కూడా పంతొమ్మిది సబ్ క్లాస్ వన్ కానీ, పంతొమ్మిది సబ్ క్లాస్ టూ కానీ, పంతొమ్మిది సబ్ క్లాస్ త్రీ కానీ ఇలా అంటే భావ ప్రకటనలో స్వేచ్ఛలు, ఎలాంటి స్వేచ్ఛలు అంటే సంచరించడానికి స్వేచ్ఛ కానీ, సంస్థలు ఏర్పాటు చేసుకోవడానికి స్వేచ్ఛ కానీ, అలాగే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కానీ, ఎక్కడైనా అంటే స్వస్థలం నిర్మించుకోవడానికి స్వేచ్ఛ కానీ, ఇలా అన్ని రకాల స్వేచ్ఛల గురించి సబ్ క్లాస్ వన్లలో తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇరవై ఆర్టికల్ తెలియచేసేది నేరము శిక్ష నుండి రక్షణ. నేరము శిక్ష నుంచి రక్షణ అంటే చట్టాలకు వ్యతిరేకంగా చేసే పనులు చేస్తే శిక్షించడం జరుగుతుంది. కానీ ఎలాంటి చట్టానికి వ్యతిరేకంగా చేయకున్నా శిక్ష విధించినప్పుడు ఈ ఇరవై ఆర్టికల్ ప్రకారంగా మనం రక్షణ పొందే అవకాశం లభిస్తుంది. ఇరవై ఒకటవ ఆర్టికల్ అనేది జీవించే హక్కు గురించి తెలియజేస్తుంది. ఈ జీవించే హక్కు అనేది ఎలాంటి సిచ్యువేషన్లో కూడా రద్దు కాదు. అంటే రాష్ట్రపతి పాలన విధించిన సమయంలో ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించడం జరుగుతుంది. ఆ సమయంలో కానీ ఆ సమయంలో కూడా జీవించే హక్కు అనేది రద్దు కాదు అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇరవై ఒకటి ఏ అనేది ప్రాథమిక విద్యను పొందాలి. అంటే పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలు అందరూ ప్రాథమిక విద్యను పొందాలని తెలియజేసేది ఇరవై ఒకటి ఏ అనే ఆర్టికల్. ఇది కూడా చాలాసార్లు కాంపిటేటివ్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇరవై రెండవ ఆర్టికల్ అనేది అరెస్టులు, అక్రమ నిర్బంధనాల నుంచి రక్షణ పొందే అవకాశం లభిస్తుంది. అంటే ఒక వ్యక్తిని అరెస్టు చేసినప్పుడు ఇరవై నాలుగు గంటల్లోపు కోర్టు ముందు హాజరుపరచాలి అనే నిబంధన ఇరవై రెండవ ఆర్టికల్ ప్రకారంగా మనకు తెలియచేయడం జరుగుతుంది. ఇది స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కుకు సంబంధించిన ఈ ఐదు ఆర్టికల్స్. వీటిని మరొకసారి చూస్తే పంతొమ్మిదవది వాక్ భావ ప్రకటన హక్కు, అలాగే ఇరవైవది నేరము శిక్షణ నుంచి రక్షణ, ఇరవై ఒకటవది జీవించే హక్కు, ఇరవై ఒకటి ఏ అనేది ప్రాథమిక విద్య, పద్నాలుగు సంవత్సరాలలోపు విద్యార్థులకు ప్రాథమిక విద్య, ఇరవై రెండవది అనేది అరెస్టులు అక్రమ నిర్బంధాల నుంచి రక్షణ పొందే అవకాశం అనేది ఈ స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్. నెక్స్ట్ పీడనాన్ని నిరోధించే హక్కు గురించి ఇప్పుడు చూద్దాం. ఇందులో రెండు ఆర్టికల్స్ గురించి నేర్చుకుంటాం, ఇరవై మూడు, ఇరవై నాలుగు అనేవి ఇక్కడ మనం గమనించవచ్చు. ఇరవై మూడో ఆర్టికల్ తెలియచేసేది మానవ అక్రమ రవాణా గురించి మరియు వెట్టి చాకిరీ గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేసేది ఇరవై మూడవ ఆర్టికల్ అని మనం గుర్తుంచుకోవాలి. ఇరవై నాలుగవ ఆర్టికల్ అనేది బాల కార్మిక వ్యవస్థను రద్దు చేయడం అనేది తెలియజేస్తుంది. పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలను ఫ్యాక్టరీల్లో కానీ లేదా కంపెనీల్లో కానీ బాల కార్మికులుగా మార్చి పని చేయించకుండా వారికి సౌకర్యాలు కల్పించి విద్యను అందించాలని తెలియచేసేదే ఇరవై నాలుగవ ఆర్టికల్. నెక్స్ట్ ఇది పీడనానికి నిరోధించే హక్కుకు సంబంధించి. నెక్స్ట్ చూసేది మత స్వాతంత్రపు హక్కు. మత స్వాతంత్రపు హక్కులో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అని ఈ నాలుగు ఆర్టికల్స్ గురించి నేర్చుకోవడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి మైండ్ మ్యాపింగ్ విధానంలో ఇక్కడ పక్కకు రాయడం జరిగింది, వీటిని గమనించండి ఫ్రెండ్స్. ఇరవై ఐదవ ఆర్టికల్ అనేది నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఏ వ్యక్తి అయినా నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. అలాగే ఇరవై ఆరవ ఆర్టికల్ ప్రకారం నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఆ మతం గురించి ధార్మిక సంస్థలను వాటిని స్థాపన చేసుకునే అవకాశం కూడా ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారంగా కల్పించడం జరిగింది. నెక్స్ట్ ఇరవై ఏడవ ఆర్టికల్ ప్రకారంగా చూస్తే మతపరమైన పన్నులు ఎలాంటివి వసూలు చేయకూడదు, అంటే వసూలు చేయకూడదు. ఎలాంటి మతపరమైన పన్నులు మాత్రం వసూలు చేయకూడదని తెలియచేసేదే ఇరవై ఏడవ ఆర్టికల్. దాని గురించి కూడా ఒకసారి రెండు సార్లు క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ ఆర్టికల్ చూస్తే ప్రభుత్వ మరియు సంబంధిత స్థలాలలో మతాల ప్రబోధం గురించి చేయకూడదు, మత ప్రబోధం గురించి బోధన అనేది చేయకూడదు అని తెలియజేసేదే ఇరవై ఎనిమిదవ ఆర్టికల్. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎలాంటి సంస్థల్లో కానీ సంబంధిత స్థలాల్లో కానీ మత ప్ర ప్రబోధం గురించి తెలియచేయకూడదు. ఇది మత స్వాతంత్రపు హక్కుకు సంబంధించినటువంటి ఈ నాలుగు ఆర్టికల్స్. వీటిని ఒకసారి మనం రివిజన్ చేసుకున్నట్లయితే ఇరవై ఐదవది నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఇరవై ఆరవది ధార్మిక సంస్థలను ఎలాంటి సంస్థలైనా స్థాపన చేసుకోవచ్చు, ఇరవై ఏడవది అనేది మతపరమైన పన్నుల వసూలుకు చేయకూడదు, ఇరవై ఎనిమిదవది ప్రభుత్వ మరియు సంబంధిత స్థలాల్లో మత ప్రబోధం అనేది చేయకూడదు. ఇది మత స్వాతంత్రపు హక్కుకు సంబంధించిన నాలుగు ఆర్టికల్స్. నెక్స్ట్ చూసేది విద్య విషయ సాంస్కృతిక హక్కు. ఇందులో రెండు ఆర్టికల్స్ మాత్రమే ఉన్నాయి, ఇరవై తొమ్మిది, ముప్పై అనేవి. ఇవి విద్య విషయక సాంస్కృతిక హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. మొదటగా ఇరవై తొమ్మిదవ చూస్తే భాష, లిపి, సంస్కృతి వీటి గురించి తెలియచేసేది ఇరవై తొమ్మిదవ ఆర్టికల్. ముప్పై ఆర్టికల్ అనేది విద్యా సంస్థల ఏర్పాటు, మైనార్టీలకు కానీ విద్యా సంస్థలు ఎప్పుడైనా ఏర్పాటు చేసుకోవచ్చు అనేది తెలియచేసేది ముప్పైవ ఆర్టికల్ అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇది విద్యా విషయ సాంస్కృతిక హక్కుకు సంబంధించి ఈ రెండు గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి ఇరవై తొమ్మిది, ఇది భాష కానీ లిపి కానీ సంస్కృతికి సంబంధించి తెలియజేస్తుంది. ముప్పైవది విద్యా సంస్థల ఏర్పాటు చేసుకునేది దీనికి సంబంధించి. నెక్స్ట్ లాస్ట్ చిట్ట చివరిగా ముప్పై రెండవ ఆర్టికల్ ప్రకారంగా లాస్ట్ చిట్ట చివరి హక్కు రాజ్యాంగ పరిహారపు హక్కు. ఈ ముప్పై రెండవ ఆర్టికల్ ప్రకారంగానే సుప్రీంకోర్టు అనేది ప్రాథమిక హక్కులను రక్షణకు రిట్లను జారీ చేస్తుంది అని మనం గుర్తుంచుకోవాలి.
నోట్: ఇక్కడ చూసినట్టయితే హైకోర్టులు కూడా రిట్లను జారీ చేయడం జరుగుతుంది. ప్రాథమిక హక్కుల రక్షణకై ఆ హైకోర్టులు అనేటివి రెండు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం రిట్లు జారీ చేస్తాయి. అదే సుప్రీంకోర్టు అయితే ముప్పై రెండవ ఆర్టికల్ ప్రకారంగా రిట్లను జారీ చేస్తాయి. ఈ హైకోర్టులు కానీ అలాగే సుప్రీంకోర్టులు కానీ జారీ చేసే రిట్ల గురించి చూస్తే ఐదు రకాల రిట్లను జారీ చేయడం జరుగుతుంది. వాటి గురించి చూస్తే habeas corpus, mandamus, prohibition, certiorari, quo warranto అనే ఈ ఐదు రకాల రిట్లను ఈ హైకోర్టులు, సుప్రీంకోర్టులు జారీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ముప్పై మూడవ ఆర్టికల్ గురించి చూసినట్టయితే ప్రాథమిక హక్కులను సవరించే హక్కు పార్లమెంటుకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇది ముప్పై మూడవ ఆర్టికల్. నెక్స్ట్ ముప్పై నాలుగవ ఆర్టికల్కి సంబంధించి చూస్తే సాయుధ చట్టాల కాలంలో ప్రాథమిక హక్కులపై పరిమితి విధించడం జరుగుతుంది. అంటే సాయుధ చట్టం అంటే రాష్ట్రపతి పాలన విధించిన సమయంలో అన్ని హక్కులు పొందాలంటే కుదరదు కాబట్టి అలాంటి సమయంలో ప్రాథమిక హక్కులపై కూడా పరిమితులు విధించడం జరుగుతుంది. కానీ ఈ సమయంలో కూడా ఇరవై ఒకటవ ఆర్టికల్ జీవించే హక్కు లాంటి ఆర్టికల్లు రద్దు కాదు అని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఆర్టికల్ ముప్పై ఐదు గురించి మనం చూసినట్టయితే ప్రాథమిక హక్కుల అమలుకు సంబంధించి దేశవ్యాప్తంగా ఒకే విధమైన పద్ధతి ఉండాలనే ఉద్దేశంతో ఈ అధికారం అనేది పార్లమెంటుకు మాత్రమే ఇవ్వడం జరిగింది. రాష్ట్రాలకు సంబంధించిన శాసనసభలకు ఇవ్వ ఇవ్వలేదు. ఎందుకంటే ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి ఒక్కొక్క సంస్కృతి ఉంటుంది. అలా కాకుండా ఈ ప్రాథమిక హక్కులు అనేవి ఒకే విధమైన పద్ధతిని ఉండాలి, ఒకే విధమైన అమలు ఉండాలి అనే ఉద్దేశంతో పార్లమెంటుకు, కేంద్ర ప్రభుత్వంలోని పార్లమెంటుకు మాత్రమే ఈ అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. ఇది ప్రాథమిక హక్కులకు సంబంధించి ముఖ్యమైన సమాచారం. ఫ్రెండ్స్, ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్గా ఒక లైక్ కొడితే ఇలాంటి ఇంకా ఇలాంటి వీడియోస్ మున్ముందు తీసుకురావడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోల యొక్క పీడిఎఫ్ను కూడా ఫ్రీగా పొందాలనుకుంటే మన యాప్లో ఫ్రీగా పొందండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.